చరిత్రలో కూడా లేదు ఇలా. ఆ విధంగా పార్టీలో మేము మహిళలము, బీఆర్ఎస్ పార్టీలో ఏ మహిళకి ఈ విధంగా జరగలేదు. మా పార్టీ మా అండ ఉన్న రోజులు మాకు ఉండింది. కానీ ఇంత దారుణంగా రేవంత్ రెడ్డి ఒక మహిళలను కూడా చూడకుండా అంత ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే విధంగా చేయడం అనేది అది ఆయనకే, ఆ విద్యకి ఆయనకే వదిలేస్తా ఉన్నాను. ఇంకో విషయం కూడా చెప్పాలి, మన జిహెచ్ఎంసి అలాగే ఫండ్స్ విషయంలో, బడ్జెట్ విషయంలో మా తోటి కార్పొరేటర్ కూడా డిస్కస్ చేస్తారు. ముఖ్యంగా వచ్చేసి ఇక్కడ ఉన్న కేబీఆర్ పార్క్ చౌరస్తా, బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ విషయంలో మనకి రోడ్ వైడనింగ్ విషయంలో వాళ్ళ మాకు స్టాండింగ్ కమిటీలో పెట్టినప్పటికీ నేను అది ఆమోదం పలకలేదు. అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను, మీరు పెట్టినప్పటికీ మీకు ఇంకో విషయం కూడా చెప్పాను. నేను స్టాండింగ్ కమిటీలో రోడ్ వైడనింగ్ చేస్తున్నప్పుడు నేను ఒకటే చెప్పాను. ముందు జానారెడ్డి గారు ఒకటే మాట అన్నారు, నా ఇంటికే మార్కింగ్గా. జానారెడ్డి గారు ఈ మాట అడిగారు, నా ఇంటికే మార్కింగ్గా, ఇదేం పార్టీ ఇదేం సర్కార్, అవసరమైతే నేను రేవంత్ రెడ్డి గారితో మాట్లాడతాను, నా ఇంటికి మార్కింగ్ చేసి ఎలాంటి డెమాలిషన్ చేయొద్దు అని జానారెడ్డి గారు మరి చెప్పినారు. ఈ విషయంలో బాలకృష్ణ గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా 600 గజాల ప్లాట్ వాళ్ళ ప్రాపర్టీ, జానారెడ్డి గారు ప్రాపర్టీ 500 గజాలు వైడనింగ్లో పోతున్నప్పటికీ మేము ఇవ్వము అనేసి చెప్పారు. ఇదోండి ఆయన విఐపి రోడ్ మార్కింగ్ ఎక్స్టెన్షన్, ఇంతవరకు ఇది జరగలేదు. కానీ జిహెచ్ఎంసి కౌన్సిల్లో మాత్రం 1090 కోట్లు పెట్టి హెచ్సిటీ అనే ప్రాజెక్ట్ కింద రోడ్ వైడనింగ్ తీసుకుంటున్నారు. నేను అప్పటికీ చెప్పాను, కేబీఆర్ పార్క్ చుట్టూతా ఉన్నా, మన భవన్ చుట్టూతా ఉన్నా, తర్వాత క్యాన్సర్ హాస్పిటల్ చుట్టూతా వాటి ఉన్న వాటికి మీరు వైడనింగ్ చేసినప్పుడు ఫస్ట్ మార్కింగ్ చేసిన జానారెడ్డిది తీయండి, ఆ తర్వాత ఈ ప్రాపర్టీస్ తీయండి. ప్రాపర్టీస్ తీసేటప్పటికి ఒకే ఒక్క మాట చెప్పాను నేను, తీసినప్పటికీ వీళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అంటే లేదు మేడం అన్నారు. లేదు అంటే నేను ఒకటే అడిగాను, ఇన్ఫార్మ్ చేయండి, వాళ్ళకి ఇంకో రీప్లేస్ చేయండి, ఇంకే విషయంలో మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారని చూసిన తర్వాత ఇవ్వండి అన్న విషయం చెప్పినప్పటికీ కూడా ఈరోజు కేబీఆర్ పార్క్ ఎజెండా మరి జిహెచ్ఎంసీ బడ్జెట్ సెషన్లో మరి 1090 కోట్లతో పెట్టడం జరిగింది. వద్దన్న మరి మేయర్ గారు దాన్ని ఆమోదం పలికారు. ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి, స్ట్రీట్ వెండర్స్ ఇంతకు ముందు చింతల్ బస్తీలో జరిగింది. వెండర్స్ అందరిది మీద మరి అనవసరంగా అనుకోకుండా వాటి అన్నింటినీ కూడా డెమాలిషన్ చేయడం జరిగింది. ఆ విషయంలో నేను సూటిగా మరి రేవంత్ రెడ్డి గారికి ఒకటే మాట అడుగుతున్నాను. కుమారి ఆంటీ మీకు తెలిసిన విషయమే, హైటెక్ సిటీ దగ్గర కుమారి ఆంటీ, మరి అదే రేవంత్ రెడ్డి గారు నేను అండగా ఉంటానని చెప్పి, అదే రేవంత్ రెడ్డి గారు మరి కుమారి ఆంటీకి సపోర్ట్ చేస్తూ ఒక వెండర్గా సపోర్ట్ చేసి అప్పటికప్పుడు ఫోన్లో మాట్లాడి మరి అదే కుమారి ఆంటీ వెళ్ళి కలవడం కూడా జరిగింది. సో మరి కుమారి ఆంటీ కూడా తను కూడా ఒక సామాన్య వెండర్ కదా. మరి అలాంటప్పుడు ఆల్ ఓవర్ సిటీ నాకు TV9 చౌరస్తా తీసుకొని వెండర్స్ అందరిది కూడా traffic, law and order, GHMC department చెప్పకుండా వచ్చి డెమాలిషన్లు చేయడం జరుగుతోంది. మేము ఎక్కడ పోవాలి, ఏం చేయాలని మేము గతంగా 12 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ బతుకుతున్నాం మేడం. మా ఆయన పెరాలసిస్ ఉన్నారు మేడం. ఈ విధంగా మాకు ఎప్పుడు జరగలేదు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మాకు వెండర్ కార్డు ఇచ్చారు. 12,000 నుంచి 25,000 వరకు మాకు లోన్లు కూడా వచ్చాయి మేడం. ఇంతవరకు ఎక్కడ జరగలేదు ఈ విషయంలో మాకు అని చాలా బాధగా పడ్డారు. ఈ విషయం కూడా నేను ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో డిస్కస్ చేద్దామనే విషయంలో కూడా నేను ఆలోచించాను. అండ్ ఇంకో విషయం కూడా చెప్పాలి మీకు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ బడ్జెట్ సెషన్లో ఈ విషయం కూడా చెప్పాలనుకున్నాను. GHMC electrical department EESL company వాళ్ళు ఫండ్ జిహెచ్ఎంసీకి ఇచ్చినప్పటికీ వాళ్ళు కూడా మరి ఆ డబ్బులు మరి స్టాఫ్కి మెయింటెనెన్స్ కంప్లైంట్స్ అలాగ ఉండడం వల్ల మాకు జీతాలు రావట్లేదు, మాకు జీతాలు ఇవ్వండి అనేసి వాళ్ళందరూ కూడా బైఠాయించడం జరిగింది. ఈ విధంగా మాకు న్యాయం చేయండి అని కొంతమంది నాకు పంపించినవి ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏదో ఒక పోరాటం చేస్తే మాకు జీతాలను వస్తాయి మేడం అని వాళ్ళు నాకు పంపించిన వార్తలు. అలాగే మీకు ఇంకో విషయం చెప్పాలి. మీకు జిహెచ్ఎంసీ తరపు నుంచి ప్రతి ఒక్క డివిజన్కి రామన్న IT మినిస్టర్గా ఉన్నప్పుడు మాకు 2 బస్తీ దవాఖానాలు కేటాయించడం జరిగింది. బస్తీ దవాఖానాలో కూడా అక్కడ ఉన్న స్టాఫ్కి మరి శాలరీస్ పేమెంట్స్ లేకపోవడం, యూపీఎస్సీ సెంటర్ కానీ బస్తీ దవాఖానాలో సరైన మరి మెడిసిన్స్ మందులు అందుబాటులో లేకపోవడం కూడా ఈ విషయంలో కూడా చాలా ఈ విధంగా బాధపడతా ఉన్నారు జనాలందరూ కూడా. ఇప్పటికైనా మరి రేవంత్ రెడ్డి గారు ఈ మాత్రం బడ్జెట్ అంటున్నారు. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, బడ్జెట్ ఇచ్చేది ఇస్తాం, పలికేది పలుకుతాం, ఇది మాత్రం బడ్జెట్ ఎవరికి ఇచ్చేది లేదు, అది జీతాల వరకే పెట్టాలి, నేను చెప్పిందే చేయాలని మరి రేవంత్ రెడ్డి గారు అన్నారని విషయము మాకు అప్డేట్ ఉంది కాబట్టి మీకు ఆ విషయం చెప్తున్నాను. ఇంకో విషయం, జిహెచ్ఎంసీ కమిషనర్ హైదరాబాద్ కమిషనర్ దగ్గరికి మాలాంటి కార్పొరేటర్స్ అందరం కూడా మేము కలవడానికి వెళ్తాం. 2 గంటలు వెయిట్ చేయాలి. ఆ కమిషనర్ చుట్టూతా లా అండ్ ఆర్డర్ పోలీసులను పెట్టుకొని ముందు నించుంటాం. వచ్చే స్టాఫ్ మెంబర్స్ అందరికీ మీటింగ్లు అవుతే వచ్చే వాళ్ళందరూ వెళ్తూ ఉంటారు, కానీ మాకు మాత్రం అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఇలాంటి జిహెచ్ఎంసీలో చరిత్రలో కూడా లేదు ఇలాంటి లా అండ్ ఆర్డర్ పెట్టుకుని ఒక కమిషనర్ అందులో ఉండడం. మరి ఆ ఇల్లంబర్త్ కమిషనర్ హైదరాబాద్ కమిషనరా, రేవంత్ రెడ్డి కమిషనరా? ఉంటే హెడ్ ఆఫీస్లో ఉంటాడు, లేదంటే పోయి రేవంత్ రెడ్డి సెక్రటరీలో కూర్చొని ఉంటారు, రేవంత్ రెడ్డి గారు సెక్రటరియట్లో. ఈ విధంగా మండలి జరుగుతుంది కాబట్టి ఇవన్నీ సూటిగా ప్రశ్నిద్దామనే ఆలోచన మీద మేము క్వశ్చన్స్ చేద్దామంటే మాకు అవకాశం రాలేదు. కాకపోతే మీ ద్వారా ఇవన్నీ చెప్పాలనుకున్నాను. అలాగే సిఆర్ఎంపీ అనే ఒకటి ఉంటుంది. సిఆర్ఎంపీ డిపార్ట్మెంట్ నుంచి స్వీపింగ్ మిషన్స్ ఉంటాయి. నైట్ రోడ్ క్లీనింగ్ చేసే మిషన్స్ సిఆర్ఎంపీ స్వీపింగ్ మిషన్స్ చేయకుండా జిహెచ్ఎంసీ స్వీపింగ్ మిషన్స్ వాడుతున్నారు కాంట్రాక్ట్స్. అంటే ఇక్కడ స్వీపింగ్ మిషన్స్ సిఆర్ఎంపీ, ఇక్కడ GHMC department CRMP sweeping machines వాడడము, ఆ విషయంలో డబుల్ బడ్జెట్ వేస్ట్ అవుతుంది. ఈ విషయంలో జీపీఎస్ మిషన్ పెట్టుకొని ట్రాక్ అంతా చేసి అటెండ్ చేసేమని ఈ విధంగా బడ్జెట్ అంతా కూడా మరి ఎటు అవకతవకలు అవుతున్నాయో తెలీదు. ఇలాంటి చాలా వరకు సూటిగా ప్రశ్నిద్దామంటే ఈ విధంగా జరిగింది కాబట్టి ఖచ్చితంగా మేము నిలదీస్తాం, అయ్యేదాకా పోరాడతాం. కౌన్సిల్గా ఒక కార్పొరేటర్ మేము పబ్లిక్లో ఎన్నుకున్నాం, మాకు హక్కు ఉంది. ఈరోజు మాకు ఇన్విటేషన్ అంటే ఇలాంటి బుక్స్ వచ్చాయి కాబట్టి మేము వెళ్ళాం. కానీ తోటి మహిళ అయిన మేయర్ తోటి మహిళలను గౌరవించలేదు. సమయం సందర్భం అతి త్వరలోనే ఉంది. mayor vijayalakshmi గారికి చెప్తా ఉన్నాను. మీకు ఇంకో విషయం చెప్పాలా, జిహెచ్ఎంసీ అవకతవకలు తప్పులు అంటారు. ఇక్కడ సిఎన్ రెడ్డి అనే అతను యాక్చువల్లీ ఇతను ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళారు, కానీ CN Reddy is from BRS అని రాసింది. ఇప్పటికీ కూడా మాకు ప్రతి 3 నెలలకు ఒక్కసారి కౌన్సిల్ మీటింగ్ జరుగుతున్నది. లాస్ట్ టైం కూడా CN Reddy BRS party, but right now CN Reddy is in Congress party. ఇది జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ చేస్తున్న పనులు. సో ఇవన్నీ కూడా మరి మీ అవకాశం కల్పించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రామన్న కూడా ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you.
ఎవరు మాట్లాడద్దా ఇక? నమస్తే అండి. నమస్తే అండి. ఈరోజు మా స్వీట్ వెండర్స్ ఏదైతే ఉన్నదో ఇవి జిరాక్స్ తీసుకొని వెళ్ళినాం. కేవలం లోపలికి వెళ్తుంటే కూడా ఇవి చింపేసి తీసుకెళ్తుంటే మేము ఇది చాలా దారుణము. మేము మా సమస్యలు చెప్పుకోనికి వచ్చినాము, ఇక్కడ కత్తులు కటార్లు తీసుకురానికి రాలేదు. మేము ఎందుకు మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు అని మళ్ళా కారులో ఇంకోటి తీసుకొని వెళ్ళినాను. మేము కేవలం ఆడ గొడవ అయింది, గొడవ దేనికయింది, క్వశ్చన్స్ మేము కావాలి, మీరు బడ్జెట్ ఎట్లా పెడతారో ఫస్ట్ క్వశ్చన్స్ పెట్టండి అన్నందుకు మా కార్పొరేటర్లని నలుగురిని తీసుకుపోయినందుకు వాళ్ళు పైకి వచ్చే వరకు, పైకి తీసుకొని వచ్చే వరకు మేము సమావేశం స్టార్ట్ చేయొద్దని చెప్పినాం. కానీ మేము ఇంకేం చేయలేదు. దాని మీద కేవలం కార్పొరేటర్ల నా మీదనే కక్ష కట్టి సునీత షటప్ అంటూ ఒక మహిళ దళిత కార్పొరేటర్గా నన్ను టార్గెట్ చేసి మరీ ఈరోజు నీవు నీవు అని ఏకవచనం పెట్టి పిలిచింది. కాబట్టి ఆ మేయర్ గారు కూడా ఈరోజు బీఆర్ఎస్ కార్పొరేటర్ నుంచే గెలిచి వాళ్ళ సీనియర్ లీడర్ వాళ్ళ డాడీ తరపు నుంచి మేయర్ ఇచ్చిర్రు. కాబట్టి ఈరోజు మేయర్ ఇచ్చింది మా బీఆర్ఎస్ పార్టీలోనే, కానీ ఆమె పనులు చేసేది ఉసిరు వెళ్ళి ఎట్లా మారుతుందో రంగులు అట్లా మారినట్టు మారుతుంది. మేయర్ గారు, మీరు మా పార్టీ నుంచి గెలిచి మేయర్ పదవి తీసుకున్నారు కాబట్టి మీకు అంత ఘనం మా మీద కక్ష ఉంటే మీరు రిజైన్ చేసి మీరు ఆ కాంగ్రెస్ పార్టీలో గెలిచి మీ సత్తా ఎంతో చూపియండి. ఈ రోజు స్ట్రీట్ వెండర్స్కి మనమే సర్టిఫికెట్స్ ఇచ్చినాము, మనమే వాళ్ళకు లోన్స్ ఇచ్చినాము, మనమే వాళ్ళని తీసేస్తున్నాము, వాళ్ళకు మనమే ఐడి కార్డ్స్ కూడా ఇచ్చినాము. ఇది ఎక్కడ దౌర్జన్యం, ఇది అర్థమైతే జిహెచ్ఎంసీ వాళ్ళు ఇంత దౌర్జన్యంగా అంటే కుమార్ అంటే కుక్కామెకే ఉన్నదా, వేరే వాళ్ళకు ఎవరికి లేదా? హ్యాండిక్రాఫ్ట్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళు రోడ్డు మీద అమ్ముకొని ఒక 2 గంటలు అమ్ముకొని పోయేటోళ్ళకు కూడా ఇంత దౌర్జన్యంగా చేస్తున్నారు. కేవలం ఈ రోజు మహాకూటమి చేస్తున్నది బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే ఈ రోజు సికింద్రాబాద్లో 60% రైల్వే ఉంది. రైల్వేల మన కిషన్ రెడ్డి అన్న ఏం చేస్తుండో తెలియదు, కానీ సెంట్రల్ మినిస్టర్ అయి ఉండి ఈరోజు రైల్వేల ప్లేసెస్ మొత్తం లీజుకి ఇస్తున్నారు, వందల సంవత్సరాలకి ఇస్తున్నారు. వందల సంవత్సరాలు ఎవరు బతుకుంటారు? ఎవరు బతుకుంటారు? అదేదో ప్లేస్ ఏదో డబుల్ బెడ్రూమ్లకి ఇవ్వమని చెప్పండి. ఆ వందల సంవత్సరాలు తీసుకొని ఈరోజు చర్చిలు కానీ మన మసీద్లు కానీ టెంపుల్స్ కానీ కూల్చివేతలు చేస్తున్నారు, నోటీసులు ఇచ్చేసి. ఏ మాత్రం ఇది న్యాయం కాదు. మన బీజేపీ నాయకులకు చెప్పేది నేను ఒకటే, మా కుమ్మకాయ కూర్చున్నారు.
ఈరోజు జిహెచ్ఎంసీ చరిత్రలోనే ఇది చీకటి రోజుగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే కని విని ఎరుగని రీతిలో 10 సంవత్సరాలుగా ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు ప్రవర్తించడం జరిగింది. బీఆర్ఎస్ కార్పొరేటర్ బీఆర్ఎస్ కండువా మీద గెలిచి, ఈ పార్టీ గుర్తు మీద గెలిచి ఈ రోజు ఆవిడ మేయర్ మా సంఖ్యతో, మేజర్ సంఖ్య మా బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్స్ది, అలాగే మా ఎక్స్ అఫీషియో మెంబర్స్ది ఉంది. మా సంఖ్యతో గెలిచి ఆవిడ ఈ రోజు ఆవిడ మేయర్ పదవిలో కూర్చుంది. అది ఎందుకు? కేవలం మేము బడ్జెట్ని కాదు, బడ్జెట్ తర్వాత మాట్లాడదాం, ప్రజా సమస్యల మీద ముందు మాట్లాడదాం. క్వశ్చనేర్ స్టార్ట్ చేయండి మేడం, మేము క్వశ్చనేర్ తర్వాత బడ్జెట్ గురించి మాట్లాడదాం. ఎందుకంటే బడ్జెట్లో చాలా అవకతవకలు ఉన్నాయి. గత సంవత్సరం పాలనలో, కాంగ్రెస్ పాలనలో ఒక్క రూపాయి బడ్జెట్ కూడా ఏ వార్డుకి కూడా నిధుల్ని శాంక్షన్ చేయలేదు. ప్రతి ఒక్క రిప్రజెంటేషన్ ఏదైతే మేము మా వార్డుల తరఫు నుంచి కార్పొరేటర్స్, గౌరవ కార్పొరేటర్స్, జోనల్ కమిషనర్ కానీ, కమిషనర్స్, డిప్యూటీ కమిషనర్ కానీ, కమిషనర్ గారికి ఇస్తున్నా కూడా అవి తిరిగి పంపిస్తూ ఉన్నారు ఫైల్స్ ఈ రోజు. కాబట్టి ఏ ఒక్క రూపాయి నిధుల్ని కూడా ఏ ఒక్క వార్డుకు కూడా మంజూరు చేయలేదు. కాబట్టి గత సంవత్సరంలో జరిగిన బడ్జెట్ ఏదైతే ఇచ్చారో అది ఎక్కడ పెట్టారు, ఎవరికి ఇచ్చారు, అసలు ఆ బడ్జెట్ ని ఎలా ఉపయోగించారు, ఎలా వినియోగించారో వాటి డీటెయిల్స్ మాకు కావాలి. కాబట్టి దానికి చాలా చర్చకి చాలా టైం తీసుకుంటుంది. ముందు క్వశ్చనేర్స్ స్టార్ట్ చేయండి, ఎందుకంటే ప్రజలు చాలా సమస్యలతో ఇబ్బంది పాలు అవుతున్నారు, సమస్యల్లో ఉన్నారు. ప్రతి ఒక్క దాంట్లో, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో సమస్యలు ఉన్నాయి.
కేవలం స్ట్రీట్ లైట్స్ మీరు ఈరోజు చూసుకుంటే శేర్లింగంపల్లి జోన్లోనే, కేవలం శేర్లింగంపల్లి జోన్లోనే 20,000 లైట్లు పనిచేయట్లేదు ఈరోజు. స్ట్రీట్ లైట్స్ నుంచి చూసుకుంటే మస్కెటో ఫాగింగ్ కావచ్చు, చిన్న చిన్న శానిటేషన్ వర్క్స్ కావచ్చు, ఈరోజు ఎక్కడ పడితే అక్కడ చెత్తా చెదారు పేరుకుపోతున్నాయి. డస్ట్బిన్ ఫ్రీ సిటీ అని మనం తీసుకొచ్చాము. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే మనం అధికారంలోకి వచ్చామో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డాక మనం డస్ట్బిన్ ఫ్రీ సిటీ అని చెప్పి మనం డస్ట్బిన్స్ అన్ని తీసేసి ఒక వేరే ఒక సంస్థ తీసుకొచ్చి దానికి ఒక థర్డ్ పార్టీ ఆర్గనైజేషన్ చేసి మనం ఇప్పటి వరకు సిటీని నీట్గా ఉంచుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు అదే ప్లేస్లో మళ్ళీ చెత్తా చెదారు చేరిపోతున్నాయి. స్వచ్ఛ ఆటోస్ ఇంటింటికి వెళ్ళట్లేదు, ఒక్క శానిటేషన్ వర్కర్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు. ఎందుకంటే వీళ్ళందరినీ కూడా సర్వే అనే పేరుతో వాడుకుంటున్నారు. ప్రతి ఒక్క జిహెచ్ఎంసీ ఎంప్లాయ్ ఏ డిపార్ట్మెంట్లో చూసుకున్నా శానిటేషన్ కావచ్చు, లేకపోతే ట్యాక్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, డీసీ నుంచి చిన్న స్థాయి ఎంప్లాయీ వరకు కూడా ఈరోజు సర్వేస్ అనే పేరుతో వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ని పక్కన పెట్టేసి వాళ్ళు పనులు చేస్తూ ఉన్నారు. ఏం సర్వే చేస్తున్నారు అని చెప్పి నేను ఈ రోజు రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నారు. ఏం సర్వే చేస్తున్నారు మీరు? ప్రజాపాలన అన్న పేరుతో ప్రజాపాలన అప్లికేషన్స్ అని ప్రజల్ని లైన్లో నుంచోబెట్టారు. 6 గ్యారంటీలు అని చెప్పారు. 6 గ్యారంటీలు ఒక్క గ్యారంటీ కూడా అమల్లోకి తీసుకురాలేదు. ఈ రోజు మహిళలకి 2500 రూపాయల మహిళా భృతి ఇస్తా అన్నారు. ఏ మహిళకి ఇచ్చావు ఇప్పుడు వరకు? 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ కరెంట్ ఇస్తా అన్నావు. ఎవరికి ఇచ్చావు 200 యూనిట్ ఫ్రీ కరెంట్? పేరుకు మాత్రమే ఒక ఊరికే నామకే వాస్తే ఒక నెల రోజులు ఇచ్చావు, 2 నెలలు ఇచ్చావు. మా డివిజన్లకి రా, మా వార్డులకి రా, మా వార్డులకు వచ్చి చూడు ఎవరికి వచ్చిందో. ప్రతి ఒక్కళ్ళు కూడా అడుగుతున్నారు, మీరు ఇంకా కార్పొరేటర్లే కదా మేడం, మీరు మా సమస్యలు మీరు తీర్చాలి అంటున్నారు. మేము ఎలా తీర్చాలి? అధికారులు మాకు స్పందించకపోతే, అధికారులు మాకు స్పందించే విధంగా మీరు వారికి కనీసం అవకాశం కూడా ఇవ్వట్లేదు. ప్రతి ఒక్క అధికారికి ఎవరికి ఫోన్ చేసినా మేము సర్వే బిజీలో ఉన్నాం, సర్వే బిజీలో ఉన్నాం. ప్రజాపాలన అప్లికేషన్స్ అయిపోయినాయి, సగం రోడ్డు పాలన అయిపోయినాయి. ఆ ప్రజాపాలన అప్లికేషన్ సగం వరకు ఆన్లైన్ చేయలేదు. ఆన్లైన్ చేయకపోవడం వల్ల ఇప్పుడు రేషన్ కార్డ్ సర్వే చేస్తున్నారు. అందులో లిస్ట్ పేర్లు రాలేదని మళ్ళీ పరిగెత్తుకుంటూ ప్రజలు ఎమ్మెల్యే గారి ఆఫీసులకి, మా ఆఫీసులకి వస్తున్నారు. ప్రజలకి ఎలా సమాధానం చెప్పాలి మేము? అధికారులు మాకు స్పందించకపోతే, అధికారులు మాతో మాట్లాడకపోతే మేము ఎలా ప్రజలకి సమాధానం చెప్పాలని మీ ద్వారా నేను అధికారుని ప్రశ్నిస్తున్నా. అలాగే రేవంత్ రెడ్డి గారిని సూటిగా మేము అడగదలుచుకున్నాము. ఇన్ని సమస్యలు ఉండగా మీరు ఎలా బడ్జెట్ ఆమోదిస్తారు? అసలు రూపాయి రూపాయి బడ్జెట్ ఎవరికి ఇచ్చారు, ఏ వార్డులో ఇచ్చారు, దేనికి ఖర్చు పెట్టారు? అది కూడా మీరు క్లియర్ కట్ గా మాకు ఏమి రిపోర్ట్ ఇవ్వకుండా మీరు ఎలా బడ్జెట్ ని ఆమోదించారని చెప్పి ఈ రోజు మేయర్ గద్వాల విజయలక్ష్మి గారిని అడగాలనుకుంటున్నా. అలాగే రేవంత్ రెడ్డి గారి, కేవలం రేవంత్ రెడ్డి గారి అనుచిత పాలన, వాళ్ళ కుట్రపూరిత పాలన నడుస్తుంది. కానీ ప్రజాపాలన అన్న పేరుతో ఇలా ఈ రోజు ప్రజాక్షేత్రంలో కూర్చుని కేవలం వాళ్ళు గూండాయిజాలు, రౌడీజాలు చేస్తున్నారు. ఈ రోజు సభలో జరిగింది చాలా దౌర్జన్యం, చాలా చాలా అన్యాయం. ఎందుకంటే ఒక మహిళా కార్పొరేటర్స్ మీద జెంట్స్ కార్పొరేటర్స్ వచ్చి, కాంగ్రెస్ కార్పొరేటర్స్ వచ్చి దౌర్జన్యం చేయడం జరిగింది. మా చేతిలో ఉన్న ఇది ప్రజాస్వామ్యంలో కనీసం అడిగే హక్కు కూడా లేకుండా చేస్తున్నారు. ఏం అడిగినా కూడా కేసులు పెట్టి అన్ని అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు. ఈరోజు ఎక్కడ జరిగినా కూడా కనీసం గొంతిప్పి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లేదు ఈ కాంగ్రెస్ పాలన. కాబట్టి మేము ఈ రోజు ఇవన్నీ కూడా మేము చర్చించాలనుకున్నాము.
కౌన్సిల్లో, జిహెచ్ఎంసీ కౌన్సిల్లో, ఎందుకంటే అది ప్రజావేదిక, ప్రజలందరూ వింటారు కాబట్టి, మొత్తం జిహెచ్ఎంసీలో ప్రజలందరూ వింటారు కాబట్టి మా ఆందోళన, మా ఆవేదన కూడా మేము ప్రజలకు వినిపించాలనుకున్నాము. ఎందుకంటే అధికారులు మెయిన్ ముఖ్యంగా అధికారులు స్పందించట్లేదన్న విషయం ప్రజలకి తెలియజేయాలని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే అధికారులందరినీ కూడా వాళ్ళు సర్వేల పేర్లతో వాడుకుంటూ వాళ్ళ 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 డ్యూటీస్ని వాళ్ళు చేయనివ్వట్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మేము చర్చించాలనుకున్నాం. కానీ ఈ రోజు మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు ఒక మహిళా మేయర్ అయి ఉండి మహిళల పైన ఇంత దారుణంగా కనీవి నేరుగని రీతిలో, నేను చెప్తున్నా, ఈ రోజు జిహెచ్ఎంసీ చరిత్రలో చీకటి రోజు. మా అందరినీ కూడా ఇలా పోలీస్ స్టేషన్కి పంపించి అరెస్ట్ చేయించడం చాలా దౌర్జన్యం, చాలా అన్యాయమైన విషయము. ఎందుకంటే ప్రజా పాలనలో ప్రజల కొరకు మేము కొట్లాడడానికి మేము ఇక్కడ నిలబడి ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ ఒక ఉద్యమం పార్టీ. మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారి పరిపాలనలో మేము ఇదొక ఉద్యమం పార్టీ. మేము దేనికి, ఏ కేసులకి, వేటికి భయపడే రోజే లేదు. మీరు ఎటువంటి కేసులు పెట్టినా కూడా ప్రజల పక్షాన నిలబడి మీరు ఇస్తానన్న 6 గ్యారంటీలు అమల్లోకి తీసుకొచ్చేంత వరకు కూడా మేము కొట్లాడుతూనే ఉంటాము. ప్రజల పక్షాన నిలబడతాము. మీరు ఎన్ని కేసులైనా పెట్టండి, ఏమైనా చేయండి, మేము ప్రజల పక్షాన నిలబడతామని ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను తెలియజేయాలనుకుంటున్నాను. కాబట్టి మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఏ పార్టీతో అయితే గెలిచారో మళ్ళీ ఆ పార్టీనే మీరు ఇంత ద్రోహం చేసి ఇట్లా మీరు కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. అదే పార్టీ కండువా వేసుకొని, మీకు దమ్ముంటే అదే పార్టీ కండువా వేసుకొని రేపు ఎలక్షన్లో నిలబడండి. మీకు సమాధానం ప్రజలే చెప్తారని ఈ సందర్భంగా మీ ద్వారా ఆవిడకి కూడా సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిజంగానే అసలు రాష్ట్రం ఎటు పోతుందో అర్థం అవ్వట్లే. సొంత బీఆర్ఎస్ పార్టీ కౌన్సిల్లోనే మహిళలకి భద్రత లేకుండా పోయింది. అది కూడా మేయర్ గారి ముందే. మేయర్ గారి ముందు మహిళా బీఆర్ఎస్ కార్పొరేటర్ల పైన కాంగ్రెస్ జెంట్స్ కార్పొరేటర్స్ వచ్చి దాడి చేస్తుంటే అక్కడే ఉన్న మేయర్ గారు దాన్ని ఖండించకుండా ఉల్టా మా బీఆర్ఎస్ మహిళలని మార్షల్స్ని పిలిపించి బయటికి తీసుకెళ్లి అరెస్ట్ చేయించే ప్రయత్నం చేసిండ్రు. అండ్ అరెస్ట్ కూడా చేయించి వాళ్ళని ఆ చుట్టుపక్కల అంతా తిప్పి తిప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిర్రు. అసలు ఇబ్బంది పెట్టింది కాంగ్రెస్ కార్పొరేటర్లు, అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిన కాంగ్రెస్ కార్పొరేటర్లు ఇబ్బంది పెట్టారు. అది కూడా అసలు రాష్ట్రంలో ఎన్నో క్రైమ్ రేట్స్ పెరుగుతున్నాయి, కానీ కౌన్సిల్లో ఇట్లాంటి సిచ్యువేషన్ జరగడం అనేది మాకే చాలా బాధగా ఉంది. అండ్ ఆమె పార్షాలిటీ నేనేం చూపించను, నేను అందరికీ సమానంగానే మాట్లాడతా, సమానంగా నేను చూస్తా అని మాట్లాడుతున్న మేయర్ గారు మరి ఈ రోజు ఏం చేశారు? కాంగ్రెస్ కార్పొరేటర్లు వచ్చి మా మీద దాడి చేస్తుంటే కూడా ఖండించకుండా మమ్మల్ని దౌర్జన్యంగా బయటికి పంపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో అభివృద్ధి అభివృద్ధి అని అంటున్నారు. అభివృద్ధి అనేది ఎక్కడ జరుగుతుంది? కూలగొట్టడం అభివృద్ధియా? మాకైతే తెలియదు. కట్టడం అయితే అభివృద్ధి అనేది మాకు తెలుసు, కానీ కూలగొట్టేది అభివృద్ధి అనేది వీళ్ళ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే నడుస్తుందేమో, అది మాత్రమే మాకు తెలుస్తుంది. 10 ఏళ్ళ కేసీఆర్ గారి పరిపాలనలో అన్ని వర్గాల వారు చాలా సంతోషంగా ఉండే, ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో మంచి పాలనని అందుకున్నారు. కానీ కొద్దిగా ఆశపడి వాళ్ళు ఏంటంటే కాంగ్రెస్కి అధికారం ఇచ్చిర్రు. యాక్సిడెంటల్గా అయిన సీఎం యాక్సిడెంటల్గానే పరిపాలిస్తున్నాడు, ప్రజలని అన్ని విధాలుగా మోసం చేస్తున్నాడు. ఏ వర్గం వాళ్ళు కూడా ఇప్పుడు సంతోషంగా లేరు. అండ్ ఈరోజు బడ్జెట్ గురించి మేము మాట్లాడడానికి మేము కూడా కౌన్సిల్లోకి వచ్చాము. ఎన్నో ఇష్యూస్ లాస్ట్ టైం మనకి ఏవైతే బడ్జెట్ ఇచ్చారో అది పూర్తి స్థాయిగా అన్ని డిపార్ట్మెంట్కి అందలేదు. అండ్ అప్పటికి ఇప్పటికి ఎటువంటి డిఫరెన్స్ లేదు, కేవలం ఒక 3 కోట్లు మాత్రమే పెంచిండ్రు. సో పెంచిన దాంట్లో దేనికి అంటే ఏ డిపార్ట్మెంట్కి ఎంత కేటాయిస్తున్నారు అని చెప్పేసి మేము డిస్కస్ చేద్దాము. దాని తర్వాత మనము క్వశ్చన్ అవర్కి కానివ్వండి, లేదంటే ఆఫ్టర్ క్వశ్చన్ అవర్ బడ్జెట్ అయినా డిస్కస్ చేద్దామని చెప్పి మేము మాట్లాడడం జరిగింది. కానీ మాకంటే ముందు పోడియం ముందుకి కాంగ్రెస్ కార్పొరేటర్లు వెళ్ళి మా మహిళా కార్పొరేటర్ బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర ఉన్న ప్లే కార్డ్స్ గుంజుకొని వాళ్ళని చింపి మేయర్ మీద వేసింది వాళ్ళు. మీరు క్లియర్గా చూస్తే విజువల్స్లో మీకు కనిపిస్తాయి, దౌర్జన్యం చేసింది వాళ్ళు, దాడి చేసింది వాళ్ళు. కానీ వాళ్ళని వదిలేసి మమ్మల్ని మా మీద టార్గెట్ చేసి ఈరోజు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి ఇబ్బంది పెట్టి సభ నడిపించే ప్రయత్నం చేశారు. యాక్చువల్గా అయితే బడ్జెట్ ప్రతి ఒక్క పార్టీ ఆమోదించిన తర్వాతనే దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కానీ మేము లేకుండా డైరెక్ట్గా వాళ్ళు బడ్జెట్ అనేది యాక్సెప్ట్ చేసారు. అండ్ క్లియర్గా ఇప్పుడు తెలుస్తుంది ఏ ఏ పార్టీలు కలిసి ఉన్నాయి, సెంట్రల్లో స్టేట్లో బీజేపీ కాంగ్రెస్ ఒకటి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న జరిగిన ఏది అల్లు అర్జున్ గారి ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని అండ్ అట్లాగే 26th జనవరి రోజు బీజేపీ వాళ్ళు ఏదైతే ట్యాంక్ బండ్ దగ్గర ఏర్పాటు చేసిన ఇన్సిడెంట్స్, ఈ రెండు మీరు చూసుకోండి. అప్పుడు ఏదో చిన్న ఇన్సిడెంట్ అయినా జస్ట్ మూవీ ప్రమోషన్స్ గురించి వచ్చినందుకు అనుకోకుండా ఒక ఇన్సిడెంట్ జరిగింది, చాలా దురదృష్టకరం. వారి మీద చూపించిన ప్రేమ మొన్న జరిగిన 6 మంది చనిపోయిన వ్యక్తుల 6 మందికి గాయాలని దాంట్లో ఇద్దరు చనిపోవడం జరిగింది. వారి మీద ఎటువంటి స్టేట్మెంట్ లేదు, వారిని ఆదుకుంటామని ప్రభుత్వం మాట్లాడట్లేదు. అండ్ దానిని నిర్వహించిన ఫౌండేషన్ వాళ్ళు కానీ ఎవరైతే అధికారులు ఉన్నారో బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వారి మీద ఎటువంటి కేసు లేదు. ఇక్కడే మీకు క్లియర్గా తెలవాలా ఎవరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారో. ఈ రోజు కూడా బీజేపీ కార్పొరేటర్లు వచ్చి మమ్మల్ని రెచ్చగొట్టి ఇంకా అరవండి, మేయర్ మీద ఇంకా లొల్లి చేయండి, అట్లయితేనే ఆమె మాట్లాడుతుంది దిగి వస్తుంది అని చెప్పి మమ్మల్ని రెచ్చగొట్టి వాళ్ళు వాళ్ళు ఒక్కటయ్యి మమ్మల్ని బయటికి పంపించి ఇప్పుడు కౌన్సిల్లో కూర్చొని ఇష్యూస్ని డిస్కస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా రేపు మేము కమిషనర్ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి పోతున్నాం. బడ్జెట్ మీద మేము లేకుండా ఎట్లా ఆమోదిస్తారో అట్లాగే మా మీద దాడి చేసిన కాంగ్రెస్ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. నిజంగానే గుర్తుపెట్టుకోవాలి, కేవలం మేయర్ గారికి ఆ సీట్లో కూర్చునే అధికారమే లేదు. కేవలం వాళ్ళ ఫాదర్ మీద రెస్పెక్ట్ తోటి కేసీఆర్ గారు ఒక బీసీ మహిళ అని చెప్పేసి వారికి ఈ అవకాశం ఇచ్చింది. అండ్ వారు పార్టీ మారుతూ ఏం చెప్పారు, హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం నేను పార్టీ మారుతున్నాను అన్నారు. మరి 1 ఇయర్ నుంచి ఏం అభివృద్ధి జరిగింది? కేవలం హైడ్రా పేరు మీద ఇల్లులు కూలగొడుతున్నారు, స్ట్రీట్ వెండర్స్ని దౌర్జన్యంగా బుల్డోజర్ చేసి జేసీబీలు పెట్టి వాళ్ళ పొట్ట కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇట్లాంటి వంచన పాలన చేస్తున్నారు కానీ ప్రజాపాలన ఇదైతే కాదు. గత ప్రభుత్వాలు ఎన్నో వచ్చాయి కానీ ఎప్పుడు కూడా ఇట్లాంటి పరిపాలన చూడలేదు. తెలంగాణ ప్రజలకి క్లియర్గా అర్థమవుతుంది, గాడిద పాలన ఏంటో గుర్రం పాలన ప్రజలకు అర్థమైంది 1 ఇయర్ టర్మ్లో. డెఫినెట్గా రేపటి రోజున వాళ్ళకి తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. ఏదైతే 6 గ్యారంటీలు అని చెప్పినారో కేవలం ఆ ఫామ్లు నింపుకుంటే వల్ల ఇంకులు అయిపోతున్నాయి, తిరిగి తిరిగి గ్యారంటీల కోసం చెప్పులు అరిగిపోతున్నారు తప్ప ఆ 420 హామీలు ఎక్కడ రావట్లే. ఈ రోజుకి 420 రోజులైంది. ఏదైతే 420 రేవంత్ రెడ్డి గారు 420 గ్యారంటీలను అమలు చేయక ముఖం చాటి వేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలని వంచే ప్రయత్నం చేస్తున్నారు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అధిష్టాన పిలుపు మేరకు డెఫినెట్గా ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులను అడ్డుకొని వాళ్ళని అంటే వాళ్ళు ఇచ్చే గ్యారంటీలు చెప్పిన గ్యారంటీలు ఇచ్చేదాకా కూడా మేము వాళ్ళ వెనుక పడే విధంగా కూడా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్. Thank you.